అగో జెండలెగిర జెండలెగిర జనసేన జెండలెగిరే, ఊరు గదిలే వాడ గదిలే పల్లెలన్నీ కదిలే కదిలే. అరరరరరరరరరర కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. కాచిపేట ఆపుపేట తేలప్రోలు కొలకలూరు తొడగొట్టి చెబుతున్నయ్య అభివృద్ధికి ఓటని. ఎరకలపూడి కట్టెవరం సోమసుందరపాలెం నేలపాడు మల్లెపాడు మనోహరన్న వెంటరు. జగడగుంట పాలెము జాగో అని అందిరో, జనసేన టీడీపీ జత కట్టి కదిలెరు. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. భలే సంగం జాగర్లముడి గుడివాడ గోపల్లె, ఊరూరు ప్రతి ఊరు నాదెండ్లను గెలిపించ. బుర్రిపాలెం కంచరపాలెం చవవారి పాలెము వంగల కుదురు గాజు గ్లాసు కోటయ్య వస్తున్నాయి. పెదరావూరు ప్రేమకు చిరునామరా, నంది వెలుగురా నమ్మకాని కమ్మోలెరా. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. అత్తోట అన్నవరం హనుమన్పాలెం వల్లభాపురం పిడికిల్లు ఎత్తినాయి పిడుగులల్ల దూకినాయి. కావలూరి పాలెము చివలూరు బొమ్మవానిపాలెం చక్రపాలెం జనసేన టీడీపీతో గర్జించిన. కొల్లి పరదిగో వీర తిలకమైతనంది, పిడపర్తి పాలెము దండోర వేస్తానంది. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. అతలూరిపాలెం కుంచవరం తూములూరు చమడుపాడు పవనన్నకు చంద్రన్నకు గెలుపు బాటలేస్తున్నాయి. కావులూరు దంతులూరు పిడపర్రు సిరిపురం మున్నంగి ముందుండి నాదెండ్లకే ఓటంది. బండి వారి పాలెము గుంపుగా వస్తున్నది, అన్నవరపు లంక జనసేన గెలుపన్నది. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. బలబలె రోడ్లు రహదారులను తెనాలికి తెచ్చినోడు, వంతెనలు నిర్మించి వారధిలా నిలిచినోడు, తన నేలకు తన ఊరుకు అంకితమై ఉన్నోడు, అవినీతి మచ్చలేని నికాసైన లీడర్ అన్న. అరెరెరెరెరెరె! కలిసి నడుద్దాం అన్నో మహయన్నలారా, కదం తొక్కుదాం తెనాలి వీరులారా. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్రను తుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
అరరర బరిలో నిలిచిండు చూడు అన్నా నాదెల్లా, పేదల బతుకుల్లో నా కలల పంట. జనసేన టీడీపీ బీజేపీ కూటమి మనోహరన్న గెలుపుకు కదిలేను సైన్యమై. జనమంటే ప్రాణము, జనసేవ లక్ష్యము, అందరి వాడై నిలిచిన అభివృద్ధికి రూపము. జయ హో అరరర జయ హో భలే జయ హో నాదెండ్ల మనోహరన్న.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కటెవరం, ఎరికలపూడి గ్రామాలు ఏర్పాటు చేశారు. అద్భుతమైన స్పందన. ప్రతి ఒక్కరూ Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా నేను పర్యటిస్తున్నప్పుడు ప్రజలు కోరుకునేది కూడా ఒక మంచి ప్రభుత్వం రావాలని, మార్పు రావాలని. ఏదైతే వీళ్ళు ఆశించారో సంక్షేమం సంక్షేమం అని చెప్పి ప్రజల్ని మోసగించారనేది చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా వెల్లబుస్తున్నారు. రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, ఇళ్ల పట్టాల విషయంలో కానివ్వండి, కటవరంలోని ఇళ్ల స్థలాల కోసం అర్జీలు పెట్టుకున్న వ్యక్తుల్ని, లబ్ధిదారుల్ని ఎక్కడో మారుమూల ఉన్న సిరిపురానికి తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పారు. ఇది వీళ్ళు చేసే అభివృద్ధి. ఒక గ్రామాన్ని వదిలేసి ఇక్కడ స్థిరపడిన వ్యక్తులు ఇళ్ల పట్టా కోసం ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంటే ఏకంగా తీసుకెళ్లి కొల్లిపర మండలంలోని సిరిపురం గ్రామం దగ్గర వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఏర్పాటు చేశామని చెప్పారు. బలవంతంగా వాళ్ళకి ఇచ్చిన ఆ సెంటు భూమిలో ఇల్లు కట్టాలని చెప్పి ఒత్తిడి చేస్తుంటే వాళ్ళు కూడా పాపం ఎంతో నష్టపోయామనే భావన వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా వీళ్ళకి రావాల్సిన కొన్ని అంతర్గత రోడ్లు, సైడ్ కాలువలు ఇవన్నీ కూడా పూర్తి చేయాలి. సర్పంచ్ గారు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు, 3 ఫేజ్ కరెంట్ ఇక్కడ లేదు, దానికోసం దానివల్ల ఇబ్బంది పడుతున్నారని. తప్పకుండా ప్రభుత్వం ఏర్పాటు అవగానే ముందుగా మనం చేయాల్సింది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ 3 ఫేజ్ కరెంట్ కటెవరం గ్రామానికి వచ్చేటట్టు. ఎందుకంటే తెనాలి నగరానికి చాలా దగ్గరలో ఉంది. తెనాలిపట్నం ఏ విధంగా విస్తరిస్తుందో కటెవరం కూడా ఆ విధంగానే విస్తరించుకుంటూ రెండు కలిసిపోయే విధంగా ఈరోజు ఉంది. సో మౌలిక సదుపాయాలు కల్పించాలి, మంచి అవకాశాలు ఇక్కడ మనం చక్కటి నివాసం కోసం ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత మా పైన ఉందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.